Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. గత కొన్ని సంవత్సరాల నుండి దేశంలో అన్ని నగరాలని పక్కకు నెట్టేస్తూ క్లీన్ సిటీ అవార్డులో, పరిశుభ్రతకు సంబంధించినటువంటి అవార్డులలో ముందు స్థానంలో ఉంటున్నటువంటి మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం మరొక్క అడుగు ముందుకేసి భిక్షాటన రహిత నగరంగా మారడానికి వడివడిగా చర్యలు చేపడుతుందండి. మరి ఇండోర్ నగరంలో జనవరి ఒకటి నుండి ఈ భి ఆ, యాచక వృత్తి చేసిన యాచకులకి మనం భిక్షమేసిన రెండిటిని నేరంగా పరిగణించడం జరుగుతుంది. సో మొత్తంగా ఇండోర్ నగరాన్ని యాచక రహిత నగరంగా మార్చే దిశగా అక్కడ అధికారులు చేసిన కృషిని నేను అభినందిస్తున్నాను. కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ మరి యాచక రహిత నగరంగా మార్చడానికి దేశవ్యాప్తంగా పది నగరాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. ఇది మంచి నిర్ణయం, నేను అభినందిస్తున్నాను. ఇట్లు దినేష్ గంగ.